హలో
అన్నా నమస్తే అన్నా.
అన్న అన్న నమస్తే.
అన్న క్షేమమా?
ఓకే అన్న, క్షేమమేనా?
మదర్ డైరీకి సంబంధించిన కొన్ని ఇష్యూస్ మీద మాట్లాడదామని ఫోన్ లైన్‌లో తీసుకున్నానా.
అరే ఓకే ఓకే అన్న, మాట్లాడదామే.
ఫస్ట్ మీకు మదర్ డైరీ చరిత్రలో ఒక గ్రాండ్ విక్టరీ నమోదు చేసుకున్నందుకు congrats.
Thank you అన్న.
రెండోది మీకు ఒకటి గుర్తు చేస్తానా, మనము బిఫోర్ ఎలక్షన్ ఒక ఇంటర్వ్యూ జరిగింది సన్నిధిలో మనము.
అదంతా
నేను ఆ రోజు మీకు ఒకటి చెప్పిన, అన్న చాలా అనుకూలమైన వాతావరణం ఉంది, మీరు గెలుస్తారన్నా అని.
అవునవును అవును, చెప్పారు చెప్పారు, వాస్తవమే.
మొత్తానికి సంతోషం అన్న. అయితే ఒకటన్నా హ్మ్.
అంటే నేను ఆ వ్యతిరేకత మా చైర్మన్ సోదరులంతా నా మీద పెట్టుకున్న నమ్మకం అది, నా గెలుపు.
అవును. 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 కరెక్ట్.
అట్లా అంత
హ్మ్. అయితే ఒకటన్నా, ఇప్పుడు మీరు బిఫోర్ ఎలక్షన్ చాలా అంటే మీ తరపున పోరాడతాన్ని పాడి రైతులకు హామీ ఇచ్చారు.
అన్న.
మరి ఈరోజు మీ మీ మీద నమ్మకంతోని, మీ మాట మీద నమ్మకంతోనే చాలా గ్రాండ్ విక్టరీ ఇచ్చారు మీకు చైర్మన్లంతా.
ఎస్, కరెక్ట్ అన్న.
మరి డైరెక్టర్ అయ్యిర్రు అంతవరకేనా?
అవునవును, వన్ సైడ్ ఇచ్చారు.
నిజంగా పోరాటం ఏమన్నా చేస్తారా? ఒకటి ఒకటి
పోరాటం ఎప్పుడు ఆగదన్న. అన్న
రెండోది, నిన్న మీకు జనరల్ బాడీ కూడా జరిగినట్టు నాకు సమాచారము. దాంట్లో దీనికి సంబంధించిన ఇష్యూస్ ఏమన్నా మాట్లాడిరా?
అవునైంది.
ఈ రెండిటి మీద ఒకసారి చెప్పండి అన్న.
ఓకే ఓకే అన్న. నెంబర్ 1, మీరు అన్నట్టు నేను బిఫోర్ ఎలక్షన్స్ ముందు నేను ఏదైతే హామీ ఇచ్చిన్నో, సరే నా ఎన్నిక మీరందరు గెలిపిస్తే నేను ఎన్నిక అవుతాను భాగంగానే మన వాళ్ళు గెలిపించారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళందరికీ నేను కృతజ్ఞతని. వాళ్ళ నమ్మకాన్ని కూడా ఇక్కడ వమ్ము చేయకుండానే పనిచేసే క్రమంలోనే ఉన్నాను.
ఓకే.
నెంబర్ 2, మీరు నిన్న అన్నట్టు వాస్తవానికి నిన్న జనరల్ బాడీ సమావేశం అయింది.
ఓకే.
ఫస్ట్ది నేను నిన్న అందులో ఉన్న వాళ్ళు అందరూ, నేనే కొత్త అందులో నిన్న పోయిందంట.
అన్న. ఓకే.
మొన్న నాతో పాటు గెలిచిన వాళ్ళు కూడా ఇదివరకు అందులో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా పనిచేసిన వాళ్ళే.
ఓకే.
సరే కొత్త అన్ని పోయిన తర్వాత సరే మొన్న జనరల్ బాడీ సమావేశం అక్కడ జరిగినటువంటి తీర్మానాలు చదివి వినిపించారు.
అన్న.
సరే అందులో మనకు నాకు ఆ జనరల్ బాడీలో ఏం జరిగింది అనేది నేను అప్పుడు బయట ఉన్నా కదా, ఒకసారి నేను చదివితే అందులో ప్రధానంగా నేను అడిగింది ఏంటంటే,
ఓకే. హ్మ్. అన్న.
సంస్థలు బతకాలంటే ఫస్ట్ 2 నుంచి 3 బిల్లులు వేయాలి.
ఓకే. ఇప్పుడు ఎన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాయన్న రైతులకు?
వేసే క్రమంలో ఒక్కొక్క సెంటర్కి 7 నుంచి 8 బిల్లులు బాకీ ఉన్నాయన్నా.
అమ్మా! ఓకే.
అయితే ఈ బిల్స్ ఇచ్చే క్రమంలో ఇప్పటికే జాప్యం జరిగింది. మొన్న పండుగకు ఒకటే బిల్లు ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ల ముందు కూడా ఇస్తా అని చెప్పి అన్నారు.
హ్మ్.
చైర్మన్లు రైతులు బాగా విసిగిపోయారు అన్న.
ఓకే.
సంస్థ మనుగడకి చాలా కష్టమైన పరిస్థితి ఉందన్న ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే పోయిన సంవత్సరం ఇదే పీరియడ్ లో 1,00,000 లీటర్లు పాలు సేకరణ చేసినట్టు నిన్న నాకు రిపోర్ట్లో చూపెట్టారు. ఈ రోజు 50,000 లీటర్లే ఉన్నాయన్న.
ఓకే.
అంటే 50,000 లీటర్ల పాలు నీకు ప్రైవేట్ డైరీలకు వెళ్ళిపోయినాయి.
ఓకే. ఆహా!
అంటే ఇంకా ఇప్పుడు బిల్లులు ఇంకా ఇవ్వకుండా పోతే ఇంకా కూడా ప్రైవేట్ పరం అయిపోతాయి.
అవును.
ఒకటి సంస్థ ఇది ఒక మదర్ డైరీ ఇక్కడ ఈ రెండు జిల్లాల్లో ఉంది కాబట్టి ఇక్కడ ప్రైవేట్ డైరీల పెత్తనం ఇంకా రావట్లేదు. ఇది మొత్తం కొలాప్స్ అయింది అనుకో, ప్రైవేట్ డైరీల అజమాయిషీ ఎక్కువై పాడి రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ డైరీలు పోయిన తర్వాత వాడు ఏ రేట్ అంటే ఆ రేట్ ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు 1 రూపాయి 2 రూపాయలు ఎక్కువ ఇస్తుండొచ్చు.
అవును.
మన డైరీ కొలాప్స్ అయిన తర్వాత వాడు చెప్పిన రేటుకు పాలు వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అంతే. అవును.
ఎందుకంటే ఎంతో మంది పాడి పరిశ్రమ మీద ఆధారపడి చాలా పెద్ద ఎత్తున పెట్టుకున్నారు ఇది.
అవును. హ్మ్.
సరే 2 లీటర్లు 3 లీటర్లు కాదు, పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. రోజుకు 50 లీటర్లు 100 లీటర్లు పోసే రైతులు కూడా ఉన్నారు.
అవును.
మరి వాళ్ళకంత ఇబ్బంది అవుతుంది కదా.
అవును.
అయితే తక్షణం బిల్లులు ఇవ్వాలంటే మాత్రం సరే, నేను ఒకటే వ్యక్తిగత ప్రయోజనాలు నాకు అవసరం లేదు.
అన్న.
ఇప్పటి వరకు పాలక వర్గం ఏమున్నదో నాకు సంబంధం లేదు, ఎట్లా ఉందో నాకు సంబంధం లేదు, వ్యక్తిగత ప్రయోజనాలు నాకు అవసరం లేదు, సంస్థ ప్రయోజనాలే నాకు ముఖ్యం.
అన్న. అంతే.
ఒకటి ఎన్డీడీబీకి, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారికి తక్షణమే అప్పచెప్తూ 25 కోట్ల రూపాయలు ఇయ్యనికి సుముఖంగా ఉన్నారు అంటే వాళ్ళు బ్యాంకుకి చెప్తారట.
అన్న. ఆహా! ఓకే.
మనకు ఆల్రెడీ బ్యాంకు బాకీ ఉంది డైరీకి.
ఓకే.
అయితే అదే బ్యాంకుకు ఇంకొక 25 కోట్లు మీరు ఇవ్వండి, మేము షూరిటీస్ ఇస్తామని ఆ నేషనల్ డెవలప్మెంట్ బ్యాంకు వాళ్ళు చెప్తారు.
ఓకే.
ఓ 25 కోట్లు మనకు తక్షణంగా వచ్చినాయి అనుకో, ఇప్పుడు ఉన్నటువంటి బిల్స్ ప్రధానంగా బిల్స్ క్లియర్ చేయాలి మనం.
హ్మ్.
అందులో భాగంగా ఉన్న డైరెక్టర్లు కూడా సుముఖంగా సరే నేను నిన్న మొన్న బయట ఉండి చూసినా కానీ నిన్న అందులో పోయినా కాబట్టి ప్రతి ఒక్కరు అందులో పాలక పక్షం, ప్రతిపక్షం, అధికారంలో ఉన్నోళ్ళు, న్యూట్రల్ ఉన్నోళ్ళు అందరూ కూడా ఒకే ఒక మాట, ఖచ్చితంగా రైతులందరికీ బిల్లులు ఇవ్వాలి.
అవును. అన్న. హ్మ్.
ఇవ్వాలంటే మీరు ఏం చేస్తారో చెప్పారు.
అవును.
ఫస్ట్ 10 కోట్లు ఇస్తావా చైర్మన్ గారు, మీరు 10 కోట్లని ఇవ్వండి, బిల్లులు ఇవ్వండి.
హ్మ్. అన్న.
లేదు అనుకుంటే ఎన్డీడీబీకి మేము ఎక్కడ సంతకం పెట్టామంటే అక్కడ పెడతామని చెప్పినాం. అందరం పెట్టేసినాం, మూకుమ్మడిగా సంతకాలు పెట్టినాం. ఎన్డీడీబీ కార్యాచరణ కూడా స్టార్ట్ అయింది. ఈ వారం 15 రోజుల్లో మనకు ఒక రిపోర్ట్ అనేది వస్తుంది ఖచ్చితంగా.
సంతోషం అన్న. అది చేస్తే సంతోషము. రైతులకు డబ్బులొస్తాయి. దీంతో పాటు నేను లాస్ట్ టైము గుడిపాటి మధుసూదన్ రెడ్డి గారు చైర్మన్ అయినప్పుడు వాళ్ళ సర్వసభ్య సమావేశంలో నేను కూడా ఉన్నాన్న. మీడియా ప్రతినిధిగా హాజరైనా.
ఓకే,
ఒక్కటన్నా, ఆ రోజు వాళ్ళు ఇచ్చిన మాట, మంత్రి గారు వచ్చిర్రు, ఆ విప్పు ఐలయ్య గారు ఉన్నారు, అక్కడున్న చైర్మన్ గారు, ప్రభుత్వంతో కొట్లాడి నేను ఫండ్ తెప్పిస్తా అని క్లియర్గా అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిర్రు.
ఎస్, అవును, రైట్ రైట్ రైట్,
మరి ఇప్పటికీ ఇన్ని రోజులైందన్న, ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం వచ్చిందా ఇప్పటి వరకు?
వాస్తవం. వాస్తవం. ఆ రోజు ఆరుగురు గెలిచినప్పుడు శూన్యం అన్న, జీరో. ప్రభుత్వ సహాయము వాస్తవానికి లేదు.
హ్మ్.
నిజంగా కూడా ఆ రోజు ఆరుగురు చైర్మన్లు అదేంటి డైరెక్టర్లు గెలిచినప్పుడు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పెట్టారు. ఇదే జిల్లాకు చెందిన ముఖ్య మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చైర్మన్ సీట్లో కూర్చొని మరి ఖచ్చితంగా మన యాదగిరిగుట్ట నెయ్యి ఈ జిల్లాల్లో బంద్ కాకుండా పాలు మనమే సప్లై చేస్తాము, ఎవరు వచ్చిన వేలు పెట్టేది లేదు, మేము ముందుంటాము, 4 రూపాయలు ఇన్సెంటివ్ కూడా ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పి మరి మర్చిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎందుకు మర్చిపోయారు, ఏం కథ? మరి ఇక్కడి నుంచి పాలకవర్గం అక్కడ దాకా ఈ సమస్యను తీసుకుపోవడం వల్ల ఇబ్బంది జరిగిందా అనేది తెలియదు.
ఓకే.
మొత్తానికైతే వాళ్ళు ఫెయిల్యూర్ అన్న. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఇప్పుడు ఈ రెండు జిల్లాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో భాగమే.
అవును. అవును.
ఎట్లయితే విజయ డైరీకి ఈ రైతులకు ఇట్లే నష్టాలు ఉంటే విజయ డైరీనేమో హక్కున చేర్చుకొని 50 కోట్లు 60 కోట్లు ఇచ్చి ఆ రైతులకు బిల్స్ ఇచ్చేసారు.
అవును.
మరి మనం కూడా ఈ రెండు జిల్లాల వాళ్ళు కూడా పరిస్థితి బాగాలేదు, సంస్థ నష్టాలలో ఉంది, కరోనా కానీ ఇంకా నష్టాలలో ఉంది. ఒక 10-20 కోట్లు ముఖ్యమంత్రి దగ్గర పోయి వీళ్ళు ఇప్పుడు జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో మీకు తెలియదు ఏముంది, ఉన్నోళ్ళంతా ఈ రాష్ట్రంలో ఏది ఏం చేయాలనుకున్నా శాసించే నాయకులే ఉన్నారు, పెద్దవాళ్ళు.
అన్న. అవును. అవును.
వాళ్ళు ఎవరు పెడితే వాళ్ళు ఉంటారు.
అవును.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళను కూడా ఆడించేంత సత్తా ఉన్న నాయకులు. మరి వాళ్ళు కనీసం ఈ 20 కోట్లు ఈ జిల్లాలో ఉన్నటువంటి పాడి రైతుల కోసము వాళ్ళు ఎందుకు మరి శ్రద్ధ పెట్టలేకపోతారో అర్థమవుతలేదన్న.
అన్న వెంకటరెడ్డి గారు, మంత్రి వెంకటరెడ్డి గారు, విప్పు ఐలయ్య గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలుసుకుంటే ఇదేం పెద్ద సమస్య కాదన్న.
మరి ఎక్కడ ఇది వెంకటరెడ్డి గారు అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మన ప్రాంత ఎమ్మెల్యే ఐలన్న, అందరు చేతులు ఎత్తేసారన్న. నిన్న కూడా నిన్ను అడిగినా మరి ఏమన్నా ధర్నా కార్యక్రమం చేద్దామా, ఈ నెయ్యి విషయం, నెయ్యి కూడా పోయింది కదా అంటే ప్రభుత్వ సహాయం, ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ చేతులు ఎత్తేసారన్న.
హ్మ్. హ్మ్.
ఈ డైరీని పూర్తిగా కక్ష సాధింపు చర్యలో భాగంగా దీన్ని మూసేయాలి, దీన్ని బజార్లో పడేయాలి అనే కాన్సెప్ట్ లో కొంత వర్గం పనిచేస్తుందంటే నాకైతే అనుమానాలు అయితే ఉన్నాయన్న.
హ్మ్. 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 అన్న.
అది ఎందుకంటే ఒకే ప్రభుత్వం నుండి ఇప్పుడు ఈ నెయ్యికి 30-35 ఏళ్ళ నుంచి గుట్టకు నెయ్యి సప్లై చేసేది మదర్ డైరీ.
ఆ! ఈ నెయ్యిది ఇదేందన్న పంచాయతీ?
నువ్వు <laughs> 40-45 సంవత్సరాలు, 40 సంవత్సరాలు అటన్నా డైరీకి ఆ నెయ్యి ఇచ్చేది.
ఆ! ఆ! అది ఘోరం కదన్న అది.
చాలా అది ఆ నిర్ణయం అనేది చాలా అది మెడ మీద కత్తి, మదర్ డైరీ మనుగడకే ముప్పు.
అవును.
మరి ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే మరి ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయకుండా ఉంటుర్రు, ఎందుకు వాళ్ళని అడగలేకపోతుర్రు, మరి వాళ్ళకి వీళ్ళకి మధ్య అండర్స్టాండింగ్ ఏమైనా ఉందా, ఈ డైరీని నష్టం చేయాలని తీసుకుపోయే ప్రయత్నంలో భాగమా అనేది అర్థమవుతలేదు. వీళ్ళు సపోర్ట్ చేయకుండా మాత్రం నేను అనుకుంటున్నా వీళ్ళందరూ హస్తం ఉందని అనుకుంటా.
హ్మ్. అంతే కదన్నా.
అంతే. ఇప్పుడు 30-35 వేల పాడి రైతులను నువ్వు రోడ్డు మీద పడేసే కార్యక్రమం కదా ఇది. 15,000 లీటర్లు 12,000 లీటర్లు పాలు ఆగమైపోయినాయి. మదర్ డైరీ పాలే ఉండేది హాస్టళ్లకు, అవి తీసుకుపోయి విజయ డైరీకి అప్పచెప్పారు. సరే, మదర్ డైరీ అప్పుడు 57 రూపాయలు పర్ లీటర్ అమ్మేది, కొనుగోలు చేసే హాస్టల్ వాళ్ళు.
హ్మ్.
ఇవాళ 64 రూపాయలు పెట్టి లీటర్ కొంటురు వాళ్ళు.
అవును.
7 రూపాయలు అదనంగా మదర్ డైరీ కాదని విజయ డైరీ పాలు ఎందుకు కొంటురు వాళ్ళు?
అవును. అవును.
64 కంటే 57 రూపాయలు పెట్టుకొని కొనొచ్చు కదా. మరి 57 ఇస్తాను మన పాలన కాదని 64 పెట్టి వాళ్ళు కొంటున్నానా?
అన్న ఇప్పుడు ఈ విజయ డైరీ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి కదన్నా?
చేస్తాను సుఖేందర్ రెడ్డి గారి కొడుకు.
మరి ఇప్పుడు ఇక వాళ్ళ చేతుల నుంచి వెళ్ళి డైరీ వెళ్ళిపోయింది కదా.
అంటే ఇదివరకు వాళ్ళు ప్రాతినిధ్యం వహించినప్పుడు అంటే
మీరు ఉన్న డైరీని బాగు చేసుకుంటందుకు గవర్నమెంట్‌లా ఆ ఒత్తిడి పెడుతుర్రేమో అన్న.
అంటే ఇది కూడా భాగమే కదన్న. ఇప్పుడు
హ్మ్.
తిరుపతి దేవస్థానం లడ్డూ తయారీకి ఇది వరకు కర్ణాటక స్టేట్ నందిని నెయ్యి వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా ఏదో వేరే సంబంధించిన డైరీ నెయ్యి సప్లై చేసారు. ఆ ఇష్యూస్ వల్ల ఏమైంది, అంత జరిగే కదా నెయ్యి కల్తీ అని.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అక్కడ కూడా Vijaya dairy, heritage dairy, Chandrababu Naidu అక్కడ ముఖ్యమంత్రి కదా, ఆయనకు ఉన్నటువంటి హెరిటేజ్ డైరీ కూడా పంపించవచ్చు కదా.
అవును. అవును.
కాకపోతే ఏంటంటే అక్కడ గుంటూరు ప్రాంతంలో ఉన్న జిల్లా వాళ్ళందరూ ఏకమై మా జిల్లాలో ఉన్న మా దేవస్థానానికి మా పాడి రైతుల పాలతోని సేకరించిన నెయ్యినే కావాలని వాళ్ళు ఫైట్ చేస్తే మన September 29 రోజు వాళ్ళకి ఆర్డర్ కాపీ వచ్చింది.
అన్న.
వస్తే ఇప్పుడు తిరుపతి లడ్డూకు గుంటూరు జిల్లా సంగం డైరీ నెయ్యి పంపిస్తున్నారు. మరి ఇదే జిల్లాలో ఉన్నటువంటి యాదగిరిగుట్టలో మనం కూడా ఈ కార్యక్రమం తీసుకోవాలి, అక్కడ లేని రూల్ ఇక్కడ ఎందుకన్నా?
మరి ఆలే ఆ! రైట్. నేనదే అంటున్నానా. మరి ఇప్పుడు మదర్ డైరీలా ఎక్కువ భాగస్వామ్యం ఆలేరు కాన్స్టిట్యుయెన్సీకే ఉంటది. మన జిల్లా నుంచెల్లి ఆ!
అవునన్నా అవునన్నా, రైతులంతా ఇక్కడ వాళ్ళే.
మన జిల్లా నుంచెల్లే ఉంటున్నప్పుడు 50 సంవత్సరాల చరిత్రను కాదని ఇంకొక డైరీకి అప్పగిస్తే, మరి మీరు అన్న మీరు కూడా చైర్మన్ గారు కావచ్చు, డైరెక్టర్లు సరే మీరంటే కొత్తగా పోయిర్రు.
ఈ రైతు
మిగతా అందరు కలిసి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయో, మంత్రి గారి దగ్గరికి పోయో ఫైట్ ఎందుకు చేస్తలేరన్న?
అవునా, నేను అదే అంటున్నా, చెప్తున్నా కదన్నా, ఈ జాప్యం వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు, వీళ్ళ మధ్య అండర్స్టాండింగ్ ఏముంది?
అన్న.
మరి ఇంత పెద్ద ఏంది, సుమారు ప్రధాన ఆదాయం మదర్ డైరీకి సంవత్సరానికి కోటి, అది సుమారు 18 కోట్ల రూపాయలు, అంటే నెలకు కోటి, కోటి 20 లక్షల టర్న్ ఓవర్.
హ్మ్.
మరి ఇది దీనికి గండి పడితే మదర్ డైరీ మనుగడకే ప్రశ్నార్థకం.
హ్మ్. హ్మ్.
అది ఇట్లే జరిగితే మాత్రం మూసివేసే కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
అవును. కరెక్టే అన్న.
సరే, నేను డే 1 నిన్ననే మొదట పోయినా, నేను నిన్ననే వాస్తవానికి ఒక ప్రెస్ మీట్ పెట్టి రైతులందరికీ చైర్మన్ అందరికీ తెలిసే విధంగా నిన్న ఏం జరిగింది అనేది కొంచెం హోప్స్తోని అందరు వెయిట్ చేస్తుర్రు.
హ్మ్. ఓకే. ఓకే.
సరే, ఇక నాకు వచ్చే ఫోన్లో కూడా నేను ఆన్సర్ చేస్తున్నా ఏం జరిగింది ఏం కథ అంటే, ఓ ప్రెస్ మీట్ నేనే పెడదాం అనుకున్నా, అంతలే నువ్వు మీరు ఫోన్ చేసారు, సంతోషం.
ఓకే. ఇగ దీంతోని మొత్తము అందరికి తెలుస్తదిలే అన్న.
సరే సంతోషం అన్న మీరు ఫోన్ చేసినందుకు.
హ్మ్. ఆ! మొత్తానికి
తప్పకుండా అన్న. ఒకటి నేనేమంటున్నా అంటే మదర్ డైరీకి పూర్వ వైభవం తీసుకొచ్చే క్రమంలో సరే వీడేంది ఇట్లా మాట్లాడుతుండు, ఈ నుంచి ఏమవుతుంది అని ఉన్నోళ్ళు అనుకుంటూనే ఇప్పటికి కూడా ఈ నుంచి ఏమవుతుంది అని.
అన్న. హ్మ్. ఆ!
అన్న ఒకటన్నా వ్యతిరేకత అనేది రైతులలో ఉందన్న.
అవును.
ఇవాళ మీరు అందరూ ఓట్లేస్తేనే ఆడపోయి కూర్చున్నారు, వాళ్ళు వీడు ఒక్కని వల్ల ఏమవుతుంది అనేటువంటి ఒక చిన్న చూపు కూడా నా ఎలక్షన్ల ముందర కొంతమంది చూసారు, వీడేంది వీడేదో మాట్లాడుతుండు అని.
అవును. అవునవును. వాస్తవం. హ్మ్. అవును.
ఇప్పుడు ఖచ్చితంగా రైతులందరూ ఏకమైనప్పుడు నువ్వు ఉండవు, నేను ఉండవు, ఎవ్వరు ఉండరు ఆడ.
అవును. అంతే కదా!
పాడి రైతులు అందరు ఏకమయ్యి రోడ్ ఎక్కినప్పుడు ఆ బాడీ కూడా ఉండదు.
అంతే కదా!
మరి అది అర్థం చేసుకోవాలి వాళ్ళు ఉన్నోళ్ళు కూడా కొంతమంది ఎవరైతే ఉన్నారో.
అవును. అవును. అవును.
అది అట్లా దాని ఆ డైరీని సెట్ చేసే ప్రయత్నంలో ఖచ్చితంగా భాగస్వామిని అవుతానన్నా.
హ్మ్. ఉండాలన్న.
ఇంకోటి కూడా వాస్తవానికి ఇంకా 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 కూడా చాలా అందులో అదొక సముద్రం అన్న, మనం ఏడ ఇంకా అందులో ఈదాలంటే అయితలేదన్న.
ఎందుకంటే మీ మీద నమ్మకంతోనే హ్మ్. అవును. <chuckles> అవును.
ఆ మార్కెటింగ్ రంగంలో కూడా చాలా లొసుగులు ఉన్నాయి.
ఆ!
ఎంతో మంది పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కూడా ఖాళీగా కూర్చొని శాలరీ తీసుకుంటున్నారు. మరి వాళ్ళది కూడా నేను ఒకసారి ఆ లైన్లో కూడా పోతాను.
హ్మ్. ఇగ అంతే అన్న ఇప్పుడు మేము
చిన్న చిన్న ఉద్యోగస్తులకు కూడా కొంచెం ఇబ్బంది తీసుకునే నిర్ణయం అయితే తీసుకున్నారు ఎజెండాలో.
హ్మ్. అన్న.
కొన్ని సంవత్సరాలుగా సంస్థను నమ్ముకొని చిన్న చిన్న కుటుంబాలు ఆ కాంట్రాక్టులు ఉన్న వాళ్ళని కూడా మరి పక్కన పెడదామంటే వీళ్ళ స్వయం కృత అపరాధమా, వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాలకు కాంట్రాక్ట్ పనిచేసే వాళ్ళని కూడా బలి చేసే కార్యక్రమం జరిగింది.
అన్న. ఆ! అన్న.
1,00,000 లీటర్లు వచ్చినప్పుడు వీళ్ళకు పని ఉండే, ఇప్పుడు 50,000 లీటర్లే అయింది కాబట్టి వీళ్ళకి పని లేదని పక్కన పెడతారు.
అవును. ఆ!
నేనేమంటున్నా అంటే పెద్ద పెద్ద స్థానంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు సరైనటువంటి పని లేక మార్కెటింగ్ రంగం వైపు చూడక దీన్ని ఫెయిల్యూర్ చేసిర్రు.
హ్మ్. హ్మ్.
మార్కెటింగ్ తీసుకుపోయి ప్రైవేట్ వ్యక్తి చేతిలో పెట్టిరన్న, ఒక్కడే చేసుకుంటాడు అంతా, one and only man.
అర్రే! హ్మ్. హ్మ్.
Mother డైరీకి బాస్ తానే, మదర్ డైరీకి ఎండి లేడు, చైర్మన్ లేడు, మార్కెటింగ్ ఉన్న ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయనదే ఉంది అంతా.
ఇంత ఆ! ఆ! అంటే ఎన్ని సంవత్సరాలన్నా ఆయన చేయబట్టి?
ఇక అది ఆయనకి ఏమేమి కమిట్మెంట్లు ఉన్నాయన్న, పాలు ఆయనకు అప్పచెప్తారు, ఆయన సేల్స్ చేస్తాడు. మరి ఉద్యోగస్తులు అందరు ఉన్నారు, వాళ్ళు కూడా మెయింటైన్ చేయొచ్చు.
హ్మ్.
మరి ప్రైవేట్ వ్యక్తికి అప్పచెప్పి ఆ కమిషన్ ఏందో మంచి చెడు ఆయనకి ఎందుకు ఇస్తారో అర్థమవుతలేదు.
హ్మ్. ఈ కమిషన్‌ల దందాతోనే మదర్ డైరీని ఆగం చేసిర్రు కదన్న. హ్మ్.
అన్నీ కలిసినాయన్న. ఈ చిన్న చిన్న ఉద్యోగస్తులు తీసుకొస్తే ఏమొస్తుందన్న?
హ్మ్. అవును.
సంస్థను కాపాడే ప్రయత్నంలో వాళ్ళు కరెక్ట్ లేక ఇప్పుడు చేతులు కాళ్ళకి ఆకులు పట్టుకుంటాం అన్నట్టు చేస్తారు.
అన్న మీరైతే రైతుల తరపున పోరాటం అయితే చేయండన్న.
ఇప్పుడు ఏది చేసినా నేను ఒకటే అంటున్నా, నేను సరే ఇందాక అనుకున్నా మనసులో ప్రెస్ మీట్ పెడదామని, నేను అందులో కొట్లాడితే అయితలేదన్న, కాదన్న, నాకు తెలిసిపోయింది అది, అందులో ఉండలేము.
హ్మ్. హ్మ్. అన్న. హ్మ్.
నేను రైతులతోనే, రైతుల పక్షాన్నే ఉండి బయటే ఉండి కొట్లాడదామనేటువంటి ఆలోచనలే ఉన్నాను.
హ్మ్. ఓకే.
అది ఒక పెద్ద సముద్రం, అందులో మన వాయిస్ వినిపించాలంటే కూడా కాదు.
అన్న. అన్న.
నాకు తెలిసిన సమాచారం నాకున్న, నిన్న నేను ఒకరోజు పోయి చూసినా కదా, కాదు సరే దేవుని దయ వల్ల ఎన్డీడీబీ వాళ్ళు వచ్చేస్తే సంతోషమే కదా, రైతులకు బిల్లులు వస్తాయంటే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది, అరే బిల్లు పోయినందుకు బిల్స్ అయినా వచ్చినాయిరా అని చెప్పేసి అనుకుంటారు కదా రైతులందరూ.
అన్న. హ్మ్. అన్న.
దానికైతే తీర్మానంలో సంతకం పెట్టిన, వ్యక్తిగత ప్రయోజనాలు నాకు అవసరం లేదు, సంస్థ ప్రయోజనాలు ముఖ్యం అని పెట్టినాను.
అన్న. అన్న. అంతే. అంతే.
అట్లే పెట్టిన.
అన్న.
ఖచ్చితంగా ఈ 15 రోజుల వరకు డెడ్ లైన్ కూడా చైర్మన్ గారికి ఇవ్వడం జరిగింది. ఉన్న డైరెక్టర్లు కూడా ముక్తకంఠంతో చెప్పారు, వాళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా అధికార పార్టీలో ఉండి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది, మాకు ఇబ్బంది జరుగుతుంది గ్రామాలలో చైర్మన్ గారు, మీరు ఏదైనా ఆ డబ్బులన్నా తెచ్చి రైతులకు ఇవ్వండి అని వాళ్ళు కూడా పాపం అందరు అడగడం జరిగిందన్న.
ఓకే. హ్మ్. అన్న. అన్న.
అందుకే వాళ్ళు ఒక 15 రోజులు టైం చెప్పారట.
చివరగా మీకు చివరగా ఒకటే మాటన్న.
చెప్పండి.
మీరు ప్రభుత్వ సహాయం తీసుకునే అవకాశం ఏమాత్రం ఉన్నా చూడండన్న.
తప్పకుండా తప్పకుండా అన్న, అందరం కలిసికట్టుగా పోయి ప్రభుత్వ పెద్దల దగ్గరికి పోయే ప్రయత్నం చేద్దామని అన్నారు నిన్న.
అన్న. అన్న.
వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తాం. వాళ్ళ పార్టీలు పక్కన పెట్టి పార్టీ రైతుల కోసమే పనిచేద్దామని ఫిక్స్ అయినామన్న.
ఓకే. ఓకే అన్న. ఆల్ the best అన్న. హ్మ్.
Thank you అన్న.
ఓకే. రైట్.
రైట్.